కొంచెం వెనక్కి, దాన్ని మెటికేస్తాను సార్.
ఎక్కు, పర్వాలేదు.
లేదులే, ఎక్కకూడదు.
అదేందో అదేందో చేపిస్తానంటివి.
సూర్య, ఇట్లా చూడు సూర్య.
చేయాలి. ఒక నిమిషం.
ఈరోజు భారత గణతంత్ర దినోత్సవం 75 సంవత్సరాలు జరుగుతోంది. భారతం వచ్చిన తర్వాత 3 సంవత్సరాలకు భారతదేశానికి పరిపాలనా విధానాల కోసం రాజ్యాంగాన్ని రూపొందించినారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చి రాజ్యాంగం ద్వారా భారతదేశాన్ని మనల్ని మనం పరిపాలించుకునేది మొదలై ఈ రోజుకు 75వ సంవత్సరం. దాన్నే మనము ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. యావత్ భారతదేశానికి ఈరోజు స్వతంత్రంతో పాటు సొంతంగా బతికే ఆలోచన ఇచ్చిన రోజు గణతంత్ర దినోత్సవం ఈరోజు. స్వతంత్రానికి ముందు భారత ప్రజలు చాలా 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 పీడింపబడ్డారు. ఆ పీడన నుంచి, బ్రిటిష్ వారి నుంచి విముక్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల ముందుండి, భారతదేశంలో అసువులు బాసిన నేతలు చాలామంది ఉన్నారు. వారి ద్వారా భారతదేశానికి ఇంగ్లీష్ వారి ద్వారా స్వతంత్రం తేవడం జరిగింది. ఆ రోజుల్లో ప్రజలు ఎంత పీడింపబడ్డారంటే ప్రపంచంలో మరెక్కడా లేనంత విధంగా అణచివేయబడ్డారు, పీడింపబడ్డారు, శ్రమను దోచుకోబడ్డారు, సామాజికంగా ఆర్థికంగా చాలా దోచుకోబడ్డారు. అలాంటి పరిస్థితుల్లో గాంధీ వంశం కానీ, భారత జాతీయ నేతలు కానీ ఆ రోజు చాలా శ్రమ కోర్చి అసువులు బాసి స్వతంత్రం తేవడం జరిగింది. దాని తర్వాత బిఆర్ అంబేద్కర్ గారు లిఖించిన రాజ్యాంగం ద్వారా భారతదేశాన్ని మనల్ని మనం పాలించుకోవడం మొదలైంది. అదే పరిస్థితి 2024లో పునరావృతమవుతా ఉంది.
ఇప్పుడు కూడా భారతదేశంలో ఉన్న ప్రజలు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజిక పరంగా కానీ, స్వేచ్ఛ కానీ ఏ ఒక్కటి స్వేచ్ఛగా అనుభవించే పరిస్థితి లేకున్నా, ఒకప్పుడు స్వతంత్రం రాకముందు ఇంగ్లీష్ వారి ద్వారా, బ్రిటిష్ వారి ద్వారా అణిచివేయబడి, వాళ్ళ ద్వారా అణగదొక్కబడితే, ఈరోజు మన దేశ పెద్దల ద్వారానే ఈ పరిస్థితి మనకు కలిగిందంటే మనం శోచనీయంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ స్వేచ్ఛ కోసం, భారతదేశానికి ప్రేమను అందించే కోసం రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసిన, భారత్ను ప్రారంభించిన దాన్ని కూడా అణగదొక్కేట్లుగా వాళ్ళ మీద కేసులు పెట్టి కాబోయే ప్రధానమంత్రినే ఆ విధంగా అణగదొక్కుతా ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏందో మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రజలు ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా స్వతంత్రం వచ్చినప్పుడు ఏ విధంగా భారత ప్రజలు పోరాడారో అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ మరొక్కసారి స్వతంత్రం కోసం పోరాడి మన స్వతంత్రాన్ని పూర్తిగా మనం సాధించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందనే విషయాన్ని గమనించి స్వతంత్రం కోసం ప్రజల వైపు, పేదల వైపు, బడుగు బలహీన వర్గాల వైపు, మైనార్టీల వైపు ఎవరైతే నిలబడి ప్రతి ఒక్కరి సమానాన్ని కలిగిస్తారో వారి వెంట నడిచి వారితో మమేకమై భారతదేశాన్ని స్వతంత్రంగా సంతోషంగా గడిపే విధంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నిన్నటి రోజు భారతదేశం మొత్తం దాదాపు 135 నంది అవార్డులు ఇస్తే అందులో నుంచి దాదాపు 15 మందికి మన తెలుగు రాష్ట్రాలకు రావడం మన తెలుగు రాష్ట్రాలకు గర్వకారణం. అలాగే పద్మ విభూషణ్ అవార్డులు అందుకున్న చిరంజీవి గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి, అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి మన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారికి ఇద్దరు వ్యవసాయ నేపథ్యం ఉన్న, గ్రామీణ నేపథ్యం ఉన్న నేతలు. చిన్నప్పటి నుంచి వాళ్ళ శ్రమ, వాళ్ళు కష్టపడి ఎదిగిన తీరు వారిని భారతదేశంలోనే చిరస్మరణీయులుగా, గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దింది. దానికి కారణం వాళ్ళ శ్రమ, వాళ్ళ కఠోర శ్రమ, వారు నడిచిన దారి, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వారి మంచి ఉద్దేశం, ఇవన్నీ కలగలిపి వాళ్ళని ఇంత ఉన్నత స్థాయికి తీసుకొచ్చింది. కాబట్టి వెంకయ్యనాయుడు గారికి కానీ, చిరంజీవి గారికి కానీ మరొక్కసారి మన కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.